విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీరొక విజేత అనే విషయాన్ని మరిచిపోయి చాలా కాలమైనట్టుంది. ఒక్కసారి గుర్తు చేయటానికే ఈ వీడియో. మీలో ఎంత శక్తి ఉందో దానిని వాడుకుని చాలా కాలమై ఉంటుంది. మీలో ఎంత శక్తి ఉందో ఆ శక్తిని బహుశా ఈరోజు వరకు మీరు వాడి ఉండరు. అంత శక్తి ఉందనే విషయం కూడా ఇప్పటిదాకా మీకు తెలిసి ఉండదు. మనం చూడగలిగిన దానికన్నా చాలా అవకాశాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి. ఎందుకు అవి మనకి కనిపించటం లేదు అంటే మనం భయాలు, పరిమిత ఆలోచనలు, ఊహాగానాలు అనే కళ్ళద్దాలతో ఆ అవకాశాలని చూస్తున్నాం. అందువలనే ఆ అవకాశాలు మనకి కనిపించటం లేదు. మీరు వదిలేసుకున్న అవకాశాలు మీకు అడ్డుగోడలవుతాయి. మీరు ఎదుర్కోని భయాలు మీ కాళ్లకు బంధాలవుతాయి. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా అవి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంటాయి. నేను స్టేజ్ ఎక్కి మాట్లాడలేను అనే విద్యార్థులు ఎందుకు మాట్లాడలేరు అంటే ఎప్పటిదాకా ఎప్పుడూ ఆ విధంగా ట్రై చేయలేదు కాబట్టి. నాకు ఇప్పటిదాకా నేను మాట్లాడలేదు అనే విద్యార్థి ఎప్పుడోకప్పుడు నువ్వు దాన్ని ప్రారంభించాలి అనే విషయాన్ని మరిచిపోతాడు. సో వచ్చిన అవకాశాన్ని ఎందుకు వాడుకోలేవు అంటే కేవలం కొన్ని భయాలు మనల్ని ఆపేస్తూ ఉంటాయి. నువ్వు భయాల వైపు ధైర్యంగా అడుగులు వేయటం ప్రారంభిస్తే ఆ భయాలన్నీ కేవలం నువ్వు సృష్టించుకున్నటువంటి ప్రతిబంధకాలు తప్ప మరేమీ కాదు అని అర్థమవుతుంది. నీలో కొన్ని ఊహాగానాలు, కొన్ని భావాలు, కొన్ని ఆలోచనలు నీ అభివృద్ధిని ఆపివేస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు, ఊహాగానాలు, నమ్మకాల వైపు నువ్వు తార్కికంగా ఆలోచించటం మొదలు పెడితే అవన్నీ భ్రాంతులు అనే విషయం నీకు అర్థమవుతుంది. నీ చుట్టూ ఉన్నటువంటి అసమర్థుల యొక్క రొద వలన ఏర్పడినటువంటి భావాలు అనే విషయం నీకు అర్థమవుతుంది. మన చుట్టూ ఉన్నవాడు చెబుతాడు, తెలుగు మీడియం వాళ్ళకి ఇది సాధ్యం కాదు, తెలుగు మీడియం వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడలేరు, ఇంగ్లీష్లో ఉండే పరీక్షలు రాయలేరు అని చెప్పి నిరంతరం వాడు చెప్పటం వల్ల మనలో ఒక భావన ఏర్పడుతుంది, ఇది నిజమే అని చెప్పి. ఆర్ట్స్ వాడు అర్థమెటిక్ రీజనింగ్లో మంచి మార్కులు సాధించలేడు అని చెప్పి ఇటువైపు ప్రక్కనున్నవాడు నిరంతరం రొద చేస్తూ ఉంటాడో వాడు ఎక్కించినటువంటి భావాల వల్ల మనం ఆ పరిమితులకు లోనైపోతూ ఉంటాం.
ఈ భావాలను పటాపంచలు చేయండి. మీరు ఏర్పరుచుకున్నటువంటి ప్రతిబంధకాలను బ్రద్దలగొట్టి అడుగులు వేయటం మొదలు పెట్టండి. నువ్వు అడుగు వెయ్యనంత కాలం ఏ భయము కూడా నిన్ను వీడి వెళ్ళిపోదు. నువ్వు ఎదుర్కోనంత కాలం కూడా ఏ భావన కూడా నీ బుర్రలోంచి తొలగిపోదు. ప్రతిదీ సాధ్యమే. అసాధ్యము అనేది మూర్ఖుల నిఘంటువులో మాట. మన డిక్షనరీలో ఆ పదం ఉండకూడదు అంటే ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకోవడం మొదలు పెట్టాలి. గెలుపు ఓటమి తర్వాత విషయం, ప్రయత్నించటం మొదటి విషయం. ఆ విషయం వైపు నువ్వు అడుగులు వేయటం మొదలు పెడితే ఈరోజు కాకపోతే రేపైనా నువ్వున్న రంగంలో నువ్వు నెంబర్ వన్ అవుతావు అనే విషయాన్ని నువ్వు మర్చిపోకు. విద్యార్థులారా గుర్తించుకోండి, మీ ఆలోచనలకు మీరే యజమాని, మీ ప్రవర్తనకు మీరే నిర్దేశకులు, మీ విజయాలకు భవిష్యత్తుకి కారణం మీరే. ఇంకొకడు ఏర్పరిచిన భావన, మరొకడు నీ బుర్రలో ఎక్కించినటువంటి ఆలోచన, నువ్వు పడుతున్నటువంటి భయం, ఇవన్నీ కేవలం అభూత కల్పనలు మాత్రమే. నీకు నువ్వుగా ట్రై చేసి ఒక విషయంలో నువ్వు వాటమి పాలైతే అప్పుడు నువ్వు ఆలోచించడం మొదలెట్టు, ఎందుకు నేను ఫెయిల్ అయ్యాను? ఆ వాటమి నుంచి పాఠం నేర్చుకో, వాటమిలో పాతుకుపోకు. ఆ వాటమిలో నేర్చుకున్న పాఠాలతో మరో రెండో అడుగు వేయి, మూడో అడుగులోనో నాలుగో అడుగులోనో నీకు నువ్వే సాటి, నీకు ఎవరూ లేరు పోటీ అని నువ్వు నిరూపించబడతావు. సో విద్యార్థులారా, ఒక్కసారి మీరు స్టేజ్ ఎక్కి మాట్లాడినప్పుడు సరిగ్గా మాట్లాడలేకపోవచ్చు, రెండవసారి మాట్లాడలేకపోవచ్చు, మూడవసారి మాట్లాడలేకపోవచ్చు, నాలుగవసారి మీరే నెంబర్ వన్ అయిపోతారు. సో భయాలు భ్రాంతులు వదిలేయండి. అది సబ్జెక్ట్ విషయంలో కావచ్చు, సామాజిక ప్రవర్తన విషయంలో కావచ్చు. కేవలం మీ ఆలోచనలే మీ యజమాని. మంచి ఆలోచనలు చేయండి, భయాల వైపు కాదు ధైర్యం వైపు, పరాజయం వైపు కాదు విజయం వైపు. నువ్వేదైతే ఆలోచిస్తావో అది సాధించేస్తావు. సో మీరు విజేతలుగా మారాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.